విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకలు తినాలని పక్షులు చూస్తాయి, మొక్కని తినాలని పశువులు చూస్తాయి. అన్నీ తప్పించుకొని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కిందకే నీడ కోసం వస్తాయి. తెలుసుకో, ఇదే జీవిత సత్యం. ఎంత శ్రమపడ్డా, ఎన్ని అనుభవించినా, ఎంత ప్రోగు చేసినా ఒకనాటికి మృత్యువు అనేది అన్నింటినీ బలవంతంగా విడిచిపెట్టి రమ్మంటుంది. తెలిసి కూడా అన్యాయం అది. అక్రమాలకు పాల్పడి సంపాదన పేరుతో ఎన్నో మోసాలకు పాల్పడతారు. కష్టపడి సంపాదించిన అన్నింటినీ విడిచిపెట్టి జీవుడు దుఃఖంతో, బాధతో ఏడుస్తూ దీనంగా, హీనంగా, ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే మనం తీసుకెళ్లేది ఈ జీవితంలో కోరి తెచ్చుకున్న పాప పుణ్య కర్మల మూటలను మాత్రమే.